రాజుబలం వాడు పట్టుకున్న కత్తిలోనో పెట్టుకున్న కిరీటంలోనో ఉండదు, వాడి ముందున్న సైన్యంలో ఉంటుంది. బాయ్స్, ఇది మీ సైన్యం, అది మా బలం. వాడికి భయపడి పారిపోదామా, మీ మనుషుల కోసం పోరాడదామా? Final decision is yours ma'am.
ఆశయం గొప్పదైతే ఆయుధం అక్కర్లేదంటారు. నీలాంటి వాడు పక్కనుంటే ఎవరినైనా ఎదుర్కోవచ్చు. వాళ్ళిచ్చే 1.5 కోటి కాదుగాని ఇప్పుడొస్తుందిరా అసలైన కిక్కు.
1.5 కోటి కాదు గురుగారు, 6.5.
6.5 కోట్ల?
ప్రపంచంలో రాబిన్హుడ్ ఏ మూలన దాక్కున్నా బయటికి లాగుతా. వాడి మెడకు వేలాడే కత్తి పేరు విక్టర్. వాడికి పర్టికులర్ జెండా ఎజెండా లేవి లేవు. వాడికి కావాల్సిందల్లా డబ్బు. దానికోసం ఎవ్వడికైనా ఎదురెళ్తాడు.
అది వరద నా క్యారెక్టర్. మిమ్మల్ని కొట్టి ఆ అమ్మాయిని ఈజీగా తీసుకెళ్ళగలను అని ఈ పాటికే నీకు అర్థమై ఉంటుంది. నువ్వు కూడా నన్ను ఆపగలవు అనే రేంజ్లో ఓ నంబర్ చెప్పు, డీల్ క్లోజ్ చేద్దాం.
1 కోటి. సామి సాచి 5 కోట్లు.
మ్యామ్, ఫస్ట్ పారిపోదాం, తర్వాత ఫైట్ చేద్దాం, అవుట్ సోర్సింగ్ చేద్దాం, లేదా మిమ్మల్ని దింపేసి నేనే పర్సనల్గా వచ్చి ఫైట్ చేస్తాను. It's scam, don't fall for it. Just that's it.
Fight చేద్దాం.
ఎనానమస్ డొనేషన్స్ ఏ ఆర్ఫనైజ్లో జరిగినా ఇమ్మీడియట్గా ట్రేస్ చేయండి. వాడు రాబిన్హుడ్ అయితే ఇక్కడ విక్టర్. విక్టర్ స్కెచ్ చేస్తే ఎలా ఉంటుందో చూపిస్తా.
Agent Robinhood and team reporting ma'am, 24/7 on duty.
సామి, నీ మాల్ గోల్డ్, కానీ ఇంటర్నేషనల్ డ్రగ్ డీల్కెళ్లే ముందు అలెక్స్ గురించి తెలుసుకోవాలి. వాడు డ్రగ్ టెస్టింగ్లో మాస్టర్. వాడు టెస్ట్ చేసి ఓకే చెప్తే David Bhai 1 year international contract ఇస్తాడు. అందుకే ఈ డీల్ కోసం హై రేంజ్ గ్రూప్లన్నీ ఎదురు చూస్తున్నాయి. డీల్లోకి కొత్తోడు ఎంటర్ అయితే మాత్రం శుక్లా సహించడు.
క్యా బోలా రే తూ? నా మాల్లో పవర్ లేదు, నీ మాల్లోనే పవర్ ఉందా? ఇన్నాళ్ళు ఈ దీనాగాడు నా కోసమే పనిచేశాడు. ఇప్పుడు వాణ్ణి అడ్డు పెట్టుకొని డేవిడ్ బాయ్ దగ్గర నన్ను రీప్లేస్ చేసి ఇంటర్నేషనల్ డ్రగ్ మార్కెట్లోకి అడుగు పెడదాం అనుకుంటున్నావా?
What is this stuff? Whoa! This stuff is out of this world! Whose weed is this? I just tried the new guy stuff. It's freaking amazing!
How much is he quoting?
Money no important, market important.
Can you bring tons of stuff to here without getting caught by the police? Take the advance if you can.
సామి, check పోస్టులన్నీ తప్పించుకొని సరుకు ఇక్కడ దాకా తీసుకురాగలవా అని అడుగుతున్నాడు.
పోలీసు ఓండ్లే చెక్ పోస్ట్ గేట్లెత్తి సరుకు పంపిస్తారని చెప్పు.
Welcome to the club. From now on, David owns you.
ఏ ప్లేస్కి యార్నో రీప్లేస్ చేసి నీ వచ్చావు, నిన్నే రీప్లేస్ చేసింది నేను. కంగ్రాట్స్ చెప్పు. ఓ.
మ్యామ్, ఇలా చెప్తున్నాను, ప్లీజ్ don't mind. మీరు ఇక్కడ ఉండడం చాలా డేంజర్ అండి.
వెళ్ళిపోదాం.
ఫైనల్లీ.
నన్ను నమ్ముకున్న ఈ ఊరికి ఫ్రీడమ్ ఇచ్చేసి వెళ్ళిపోదాం.
మిమ్మల్ని ఊరు నమ్ముకుందా? ఏ తలక మాసోడు చెప్పాడు మేడం?
నేచర్. స్వాతంత్రం కోసం ఎంతో మంది మహానుభావులు పోరాడారు. కానీ గాంధీ గారి హయాంలోనే స్వాతంత్రం వచ్చింది. అది వచ్చేదాకా వస్తుందని ఆయనకు కూడా తెలియదు, కానీ పోరాడాడు. మిగతాది ప్రకృతి చూసుకుంది.
ఏం మాట్లాడుతున్నాడు వీడు?
స్వాతంత్రం కోసం ఎంతో మంది పోరాడారు.
ఆల పోరాటం సరేనే, మధ్యలో ఈడారటం ఏంటని.
కాన్ఫిడెన్షియల్.
He's right జ్యోతి. ఈ రోజు డేంజర్ అనుకున్నది రేపు కాకపోవచ్చు. ఈ రోజు నిజం అనుకున్నది రేపు అబద్ధం అవ్వచ్చు. Who knows?
ఇదేమి ఇలాజికల్ స్టేట్మెంట్ అండి? ఈ రోజు నిజం అనుకుంది రేపు అబద్ధం ఎలా అవుతుంది? కామన్ సెన్స్ బేసిక్ మ్యామ్ అది.
Good question. ఈ రోజు ఏంటి?
మండే.
అంటే నిజం. అదే నేను రేపు వచ్చి మండే అంటే? చెప్పు జ్యోతి.
అబద్ధం.
That's what I said, no?
అబ్బాబ్బాబ్బాబ్బా, ఒక Madam Curie, Mother Teresa, Mona Lisa, ఈ ముగ్గురిని కలిపి మిక్సీలో కొడితే మీరే ma'am. Oh my God, I'm surprised. మిమ్మల్ని చూస్తుంటే ఇన్ఫీరియర్గా ఫీల్ అవుతున్నాను మ్యామ్.
నువ్వేంటి రాబిన్, నన్ను చూసి మా నాన్నే ఇన్ఫీరియర్గా ఫీల్ అవుతారు. నాకు చిన్నప్పటి నుంచి ఐక్యూ చాలా ఎక్కువ.
ఐక్యూ అంటే ఏంటి మ్యామ్?
ఈ హ్యాండ్కి హ్యాండ్ అని పేరెవరు పెట్టారు?
నేను కాదు సార్.
ఈ హెడ్ని హెడ్ అని ఫస్ట్ ఎవరు పిలిచారు?
తెలుసు, నువ్వు కాదు.
అలాగే ఐక్యూని కూడా ఐక్యూ అని ఎవరో అన్నారు. ఆ డీటెయిల్స్ మనకెందుకు? సరే, నెక్స్ట్ ఏం చేద్దాం?
సూర్యుడి ముందు టార్చ్ లైట్ వేయగలమా? ఐడియాలు మీకు ఇవ్వగలమా?
మ్యామ్, ఇక నుండి మీ టార్గెటే మా టార్గెట్. ఆ స్వామి అండ్ కోని ఇక్కడ నుండి పంపించేయడానికి ప్లాన్ మీరు చేయండి, ఎగ్జిక్యూట్ మేం చేస్తాం.
ఎనిమీతో యుద్ధం చేసే ముందు వాడి స్ట్రెంగ్త్ ఏంటో, నెట్వర్క్ ఏంటో తెలుసుకోవాలి. అలా తెలుసుకోవాలంటే మనం ఈ ఊర్లోనే ఉండాలి.
Yes ma'am.
తాతయ్య ఇంటికి వెళ్తే మనం ఇంకా ఇక్కడే ఉన్నామని కంగారు పడతారు. సో సిచ్యువేషన్ కంట్రోల్లోకి వచ్చే వరకు మనం ఇక్కడే ఎక్కడో ఉండాలి.
బాడీ మొత్తం డౌట్లేరా, అసలు ఏం జరుగుతుందో చెప్పవా ప్లీజ్?
ఏం డౌట్ గురుగారు, అడగండి.
తను అడిగింది సరే, నువ్వే ప్లేస్ ఎలా సెట్ చేసావని.
ఈ ప్లేస్ వరదా కంట్రోల్లో ఉందని నాకు ముందే తెలిసి ఇక్కడికి తీసుకొచ్చా.
నువ్వు చాలా కన్నింగురా రే.
మనిషి అంటేనే కన్నింగని నాకు మీరే చెప్పారుగా. ఏంటి గురుగారు కొట్టుకుంటున్నారు? బాడీ స్ప్రేయా?
బాడీ స్ప్రే ఎవడన్నా నోట్లో కొట్టుకుంటారా? Anxiety spray.
ఓ,
ఒకసారి 1.5 కోటి అంటావు, ఒకసారి 6.5 అంటావు, ఊరికి ఫ్రీడమ్ అంటావు. అసలు ఏంట్రా నీ ప్లాను?
6,000 కోట్లు.
6,000 కోట్ల ఎక్కడున్నాయి?
ఎక్కడ ఉండడం ఏంటండి, కళ్ళ ముందే కాస్ట్లీ చెప్పులేసుకుని అలా బుజ్జి బుజ్జిగా తిరిగేస్తుంటే.
డబ్బు కోసం అమ్మాయిని ట్రాప్ చేయటం తప్పురా.
డబ్బు కోసం అమ్మాయి నచ్చితే తప్పు, కానీ నచ్చిన అమ్మాయికి డబ్బు ఉంటే తప్పే లేదు. అయినా ఇదంతా చేసేది నాతో పాటు మీరేంచి కూడా పెంచడానికే.
ఎలా?
ఆ అమ్మాయి నాకు పడితే వాళ్ళ కంపెనీ సెక్యూరిటీ కాంట్రాక్ట్ మీదే కదా. ఇండియాస్ నెంబర్ 1 ఏజెన్సీ కాస్త వరల్డ్స్ నెంబర్ 1 ఏజెన్సీ అవుతుంది.
ఆహా, ఈ ఊహే ఎంత బాగుందో. ఇంతకీ ఆ అమ్మాయిని నువ్వు ఇంప్రెస్ చేయగలవా?
Robin, I love this place man.
Place కాదమ్మా,
నీలాంటోని లైఫ్ లాంగ్ సెక్యూరిటీగా పెట్టుకోవచ్చు. ఇంప్రెస్ చేసావు.